పైన చూడండి, ఇక్కడ పాతకాలం అల్యూమినియం మిల్క్ క్యాన్స్ ఉంటాయి కదా, అవి తగిలిచ్చారు. అలాగే పైన ఒక చక్రాల బండి కూడా ఉంది. అన్నీ ఎక్కడ అనుకుంటున్నారా, ఒక రెస్టారెంట్ మ్యూనిక్లో ఉంది. సీలింగ్కి అన్ని తగిలిచ్చారు బరువైన థింగ్స్, పారేసి వస్తువులన్నీ మనం మూలన పెడతాము. రమ్ములు ఓల్డ్ కాలంలో వాడినవి అనమాట. బీర్ సాసర్లు, కాఫీ కప్పులు, అందులో లైట్లు పెట్టి కూడా అదో డెకరేషన్ కింద తగిలిచ్చారు. పెడితే పెట్టారు కానీ ఇవన్నీ నెత్తి మీద ఎక్కడ పడతాయో అని డౌట్గా ఉంది నాకైతే. అన్నీ తగిలిచ్చేసారు కానీ నాకైతే వెళ్ళగానే ఏదో పాత సామాన్ల షాప్లోకి వెళ్ళినట్టు అనిపించింది. చూడండి, ఇక్కడ అల్యూమినియం ల్యాంతర్ వుడ్లు, అందులో కూడా లైట్లు పెట్టారు. గడియారాలు, ఇంకా ఏవేవో ఉన్నాయి. ఓల్డ్ is gold అంటారు కదా, అది గట్టిగా ఫాలో అయ్యారు ఈ డెకరేషన్ చేసిన వాళ్ళు. ఇది నేను అనుకుంటాను European ethnic vintage interior model అనుకుంటా. అక్కడక్కడ ఫోటోలు పాతకాలంలో ఈ ఫార్మర్ స్టైల్ అనుకుంటా, బాగుంది. అంటే పారసి వస్తువులన్నీ కూడా ఇలా పెట్టుకుని మనం కూడా ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు అనే ఒక ఐడియా ఇచ్చారు. బాగానే ఉంది. అంతా నార్మల్గా ఉంటే ఎవరు పట్టించుకోరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటేనే జనాలు పట్టించుకుని ఇంకా రావడానికి బిజినెస్లు అన్నిటికీ అవకాశం ఉంటుంది. బాగుంది. Thank you friends.